ఈరోజు అనంతపురం పట్టణంలో సుల్తాన్ వారసులు పుస్తకావిష్కరణ కార్యక్రమం సందర్భంగా మా ఫ్యామిలీకి అంటే కమ్మూరు మొహమ్మద్ షకీల్ షఫీ అయిన నేను, మా తండ్రి గారు కేఎం సఫీవుల్లా గారు, మా చిన్నాన్నగారు కేఎం సైఫుల్లా ఎంపీ గారు, అలాగే మా పెద్ద తండ్రి గారు కేఎం రహమతుల్లా ఎక్స్ ఎంపీ గారు, ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్సీ, MLC చైర్మన్గా అనంతపురానికి సేవలు చేశారు. ఈ సేవలను మేము ఒక పుస్తక రూపంలో టిప్పు సుల్తాన్ ఫ్యామిలీకి చెందిన మేము ఈ రోజు వరకు అనంతపురం జిల్లాకు ఏ రకమైన సహాయ సహకారాలు అందించాం, ప్రజలకు ఏమి సహకారాలు అందించాం, ప్రజలు కూడా మాకెంతో సహకారాన్ని అందించారు. ఇది ఒక విద్యావేత్తగా ఒక వ్యవసాయ క్షేత్రాన్ని నడుపుతూ, మద్రసాలు నడుపుతూ 4 మసీదులకు, రాష్ట్రంలో 4 మసీదులకు ముతువల్లిగా మా ఫ్యామిలీ ఉంది. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా మేము కట్టడానికి ఆలమూరులో స్థలం ఇచ్చాము. అలాగే ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ స్థలం ఇచ్చాము. అలాగే సిడిఎస్ హాస్పిటల్కు స్థలం ఇచ్చిన ఘనత మా ఫ్యామిలీది. అలాగే పవర్ హౌస్, పాతూరులో పవర్ హౌస్ ఇచ్చాము. ఇలాగ ఎన్నో సేవలు మేము ప్రజలకు అందిస్తున్న ఈ యొక్క మా ఈ స్వభావాన్ని దేవునికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దేవుని అనుగ్రహము, ప్రజల అభిమానము ఉంటేనే మేము ముందుకు వెళ్తాం కాబట్టి ఈరోజు మేము ఇంత ముందు స్థానానికి వెళ్ళాం. ఇలాగే ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని, మేము కూడా ప్రజలకు ఎంతో సహకారంగా ఉంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
సఫీల్లా గారి కుటుంబం కనీసం 100-150 సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లాకు, అనంతపురం నగరానికి ఎంతో చేశారు. ఉదాహరణకు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్, మేమంతా అక్కడే చదువుకున్నాం ఆర్ట్స్ కాలేజ్లో. ఆర్ట్స్ కాలేజ్ కావాల్సిన 10 ఎకరాల భూమి దానం చేసింది వాళ్ళే. అలాగే first power house, electricity connection ఇక్కడ రావడానికి కారణం, అలాగే first hospital, city hospital old సిటీలో ఏర్పడడం, ఇటువంటివన్నీ కూడా వారి పూర్వీకులు చేసిన పనులు. వీళ్ళ హయాంలో కూడా విద్యతో వాళ్ళ పాటు ఉన్న అనుబంధం. అదే కాకుండా ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. నెహ్రూ బాల్ భవన్ కావచ్చు, గిల్డ్ ఆఫ్ సర్వీస్ చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్ అనంతపురంలో. పర్టికులర్లీ బాలికల విద్య కోసం చాలా చేశారు గిల్డ్ ఆఫ్ సర్వీస్ నుంచి. అటువంటి సంస్థలతో అనుబంధం పెట్టుకొని ఇప్పుడు కూడా అదే చేస్తూ పోవడం అన్నది చాలా మంచిది. అది ఈరోజు పుస్తక రూపంలో వాళ్ళ వంశచరిత్ర రావడం అన్నది ఒక మంచి పనిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మంచి పనులు చేసినప్పుడు ఏదైనా కుటుంబం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, దాన్ని అందరూ ప్రోత్సహించాలి, మెచ్చుకోవాలి. దాంతోపాటు ఇతరుల పర్టికులర్లీ నెక్స్ట్ జనరేషన్స్ ఏవైతే ఉంటాయో, యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక ప్రేరణగా నిలుస్తుంది. ఇలాంటి పనులు మనం కూడా జీవితంలో పైకి వస్తే ఇలాంటివి చేయొచ్చు అనేది. దానికోసం కూడా ఇటువంటి పుస్తకాలు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. పుస్తక రూపంలో వంశచరిత్ర రావడం అనేది చాలా మంచి విషయం అది.